కేవలం ఎన్నికల్లో గెలవటం కోసం రాజకీయ నాయకులు వేసే ఎత్తుగడలు ఎవరి ఊహకే అందనంతగా ఉంటాయి. గెలవటం కోసం వాళ్ళు ఏమైనా చేస్తారు. కాంగ్రెస్ బీజేపీ కలిసిపోయినా కొన్నాళ్ళ తర్వాత మీరు ఆశ్చర్యపోక్కర్లేదు. అట్లాగే కేసీఆర్ బీజేపీ కలిసిపోయినా మీరు ఆశ్చర్యపోక్కర్లేదు. జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు కలిసిపోయినా ఆశ్చర్యపోక్కర్లేదు. మూడో ప్రత్యామ్నాయం నిజంగా గట్టిగా ఏపీలో వస్తాయి. ఇట్లాంటి రకమైన మెంటాలిటీస్తో అధికారమే లక్ష్యంగా బతుకుతూ ఉంటారు ఈ రాజకీయ నాయకులు. అందులో భాగంగానే ప్రశాంత్ కిషోర్ రీసెంట్గా చంద్రబాబు నాయుడిని కొద్ది గంటల క్రితం కలిసినటువంటి అంశం ఇప్పుడు సోషల్ మీడియాతో పాటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశం అవుతోంది. జగన్మోహన్ రెడ్డిని తన వ్యూహాలతో పదునెక్కించి, అందలం ఎక్కించి, పదవి ఎక్కించి కూర్చోపెట్టినటువంటి ప్రశాంత్ కిషోర్ ఈరోజు నారా లోకేష్తో కలిసి ప్రైవేట్ జెట్లో నేరుగా వచ్చి చంద్రబాబు నాయుడిని కలిశారు అంటే ఏం జరగబోతోంది? ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక అసెంబ్లీ ఎన్నికల పరిధిలో ఎన్ని వింతలు, విశేషాలు, దారుణాలు, ఊహా ఊహాజనితమైనటువంటి అంశాలు ఎన్ని జరగబోతున్నాయా అని ప్రజలు చాలా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఎప్పుడైనా ఒక రాజకీయ నాయకుడు ఒక మాట చెప్తే దాని అర్థం ఏంటంటే ఆ మాటను ఎప్పుడో అప్పుడు తప్పుతాడు అని. ఇంతకు మించి ఒక రాజకీయ నాయకుడు డెఫినేషన్ ఉండదు. ఏ చంద్రబాబు అయితే బీహార్ లాంటి బీహార్కి సంబంధించినటువంటి ప్రశాంత్ కిషోర్ ఏపీకి వచ్చాడు కాబట్టి అతని ద్వారా కనుక జగన్ గెలిస్తే ఏపీ బీహార్ అయిపోతుంది, ఇతను ఒక రౌడీ బ్యాక్గ్రౌండ్ ఉన్నవాడు ప్రశాంత్ కిషోర్ గూండా అని మాటలు మాట్లాడారు. అదే చంద్రబాబు నాయుడు ఈరోజు వచ్చి ప్రశాంత్ కిషోర్ని కలుస్తున్నారు. సో కలిశారు. సో ప్రశాంత్ కిషోర్కి ఇవన్నీ తెలుసు, చంద్రబాబు ఇట్లా అన్నారు, తనని ఇంత నీచంగా ఇంత హీనంగా మాట్లాడారు, అవమానించారని తెలుసు, అయినా కానీ వచ్చి కలిశాడు. సో ప్రశాంత్ కిషోర్కి సిగ్గులేదా, చంద్రబాబుకి సిగ్గులేదా ఇలా కలిసినందుకు? ఈ వీళ్ళిద్దరి కలయిక చాలా మహా దారుణం అని మాట్లాడుతున్న వైసీపీకి సిగ్గులేదా? మళ్ళీ రేపొద్దున ప్రశాంత్ కిషోర్ వెళ్ళి వాళ్ళకి స్ట్రాటజీ ఇస్తే డెఫినెట్గా వాళ్ళు కూడా తీసుకుంటారు. సో ఓవరాల్గా ఏంటంటే రాజకీయ నాయకులు సిగ్గుమాలిన రాజకీయాలు చేయడానికి ఏమాత్రం ఎప్పుడు సిగ్గుపడరని. ఇక పాయింట్కి వస్తే వైసీపీలో ఇన్ఛార్జీల మార్పు యొక్క అంశం ఏదైతే ఉందో అది టీడీపీని ఒక గుడ్ న్యూస్ వైపు దిశగా తీసుకెళ్లే దిశగా చూస్తోంది. సో ప్రశాంత్ కిషోర్ ఎంట్రీ ఇస్తూనే వైసీపీలో తనకి టచ్లో ఉన్న కొంతమంది అసంతృప్తుల లిస్టుని చంద్రబాబు నాయుడు చేతిలో పెట్టారని, వాళ్ళందరూ కూడా త్వరలోనే టీడీపీకి వచ్చేలాగా ప్రశాంత్ కిషోర్ ప్లాన్ చేస్తున్నారని. ఎందుకంటే కొన్ని ప్రాంతాల్లో స్ట్రాంగ్ నాయకులు లేరు టీడీపీకి. సో అట్లాంటి చోట కనుక అసంతృప్తి నాయకులు, అసంతృప్తి ఎమ్మెల్యేలు, ఆల్రెడీ ఇన్ఛార్జ్లుగా ఉన్నవాళ్ళు, స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళని జగన్ పక్కన పెట్టే ఉద్దేశంలో ఉన్నవాళ్ళు కనుక ప్రశాంత్ కిషోర్ టచ్లో ఉంటే వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళేలాగా ప్రశాంత్ కిషోర్ ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. ఏది ఏమైనా ప్రశాంత్ కిషోర్ చంద్రబాబు నాయుడు యొక్క కలయిక గురించి, మీటింగ్ గురించి మీ ఉద్దేశం ఏంటో కామెంట్లో చెప్పండి. This is good లేదా this is bad అని కామెంట్ చేయండి మీరు బిజీ ఉంటే. లేదు మీకు టైం ఉంటే మాత్రం క్లియర్ కట్గా ఈ కలయిక మీద మీకున్నటువంటి అనాలిసిస్ మొత్తాన్ని కామెంట్లో రాయండి.